హాయ్ అండి, ఈరోజు మహంకాళి టెంపుల్కి వెళ్ళాము. ఇదే నా ఫస్ట్ వ్లాగ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో మీరు బల్లార్షాకి ఎంట్రీ అవ్వగానే ఇలా welcome to Maharashtra అనేది బోర్డు ఉంటుంది. సో ముందుకు వెళ్ళగానే మీరు మహంకాళి టెంపుల్కి వెళ్ళాలనుకుంటే మాతా మహంకాళి నగరి chandrapur అనే బోర్డు ఉంటుంది, అది చూసుకొని వెళ్ళండి. మ్యాప్ పెట్టుకొని కూడా వెళ్ళొచ్చు. సో మీరు ఎంట్రీ అవ్వగానే టెంపుల్ ముందైతే ఇలా ఉంటుంది. ఇక్కడే అమ్మవారికి కావాల్సిన పూలు, కొబ్బరికాయ అన్నీ దొరుకుతాయి. అమ్మవారికి అయితే మొక్కుకున్నట్టు సో అమ్మవారికి ఒడి నింపుతారు, చీర, పూలు అవన్నీ సమర్పిస్తారు. నేనైతే ఇలా బుట్ట తీసుకున్నాను. ఇందులో అమ్మవారికి సంబంధించిన ప్రసాదం, కుంకుమ, కొబ్బరికాయ, పూలు అవన్నీ ఇస్తారు. సో టెంపుల్ లోపల అయితే ఇలా చాలా షాప్స్ ఉంటాయి, మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. మహంకాళి ఆలయాన్ని దర్శిస్తే ఎలాంటి రోగమైనా నయమవుతుందని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. అండ్ ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ మంత్లో 1 వీక్ అయితే అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయంట. చాలా పెద్ద జాతర అయితే జరుగుతుందని చెప్పారు. ఈ ఉత్సవాలు హనుమాన్ జయంతి టైంలోనే చేస్తారంట. అండ్ ఎవ్రీ ట్యూస్డే అయితే అమ్మవారికి ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. మాకు తెలియకుండానే మేమైతే ట్యూస్డే వెళ్ళాం. చాలా బెస్ట్గా ఫీల్ అయ్యాను నేనైతే. సో ఎంట్రీలోనైతే మనకు రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడే ఆంజనేయ స్వామికి ఇష్టమైన జిల్లేడు పూల దండలు అయితే అమ్ముతున్నారు. సో స్వామివారికి మేమైతే జిల్లేడు పూల దండ తీసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. సో లేడీస్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్లోకి వెళ్ళరు. మా హస్బెండ్ అయితే వెళ్ళి స్వామివారికి పూలమాల సమర్పించారు. టెంపుల్కి అయితే 2 ఎంట్రీస్ ఉన్నాయి. అమ్మవారి ఫ్రంట్ సైడ్ ఉన్న ఎంట్రీ అయితే క్లోజ్ చేశారు. మనము ఆంజనేయ స్వామి టెంపుల్ పక్క నుంచే క్యూ లైన్ ఉంటుంది, ఆ క్యూ లైన్ నుంచి వెళ్ళాలి. మేమైతే ట్యూస్డే వెళ్ళాము. చాలా అయితే రష్ ఉంది. సో క్యూ లైన్లో ఇలా కూర్చోనికి ప్లేస్ కూడా ఉంది. ఇక్కడైతే చాలా ఫెసిలిటీస్ బాగున్నాయి. ఇక్కడ పైన పైప్ లైన్ నుంచి ఎవ్రీ 5 మినిట్స్కి అయితే వాటర్ పంప్ చేస్తుంది, సమ్మర్ కదా. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే ఇలా అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి. అమ్మవారికి మొక్కు చెల్లించుకున్నాక నాన్ వెజ్ వండుకొని అయితే తింటారు. సో అది బయట మీకు తర్వాత చూపిస్తాను. కొంతమంది అయితే అమ్మవారికి మొక్కుకొని కోరిక నెరవేరాక ఇలా కోడినైతే వదిలేస్తారంట. అది ఇక్కడే చిన్నగా అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి కదా అక్కడ. సో మాకైతే క్యూ లైన్లో అయితే 1 అవర్ టైం పట్టింది. చాలాసేపే వెయిట్ చేసాము. ఇలాంటి టెంపుల్ మన తెలంగాణలోనే కాదు, మన దేశంలో ఎక్కడా కూడా లేదు. ఈ టెంపుల్ని 16వ శతాబ్దంలో గోండు రాజవంశానికి చెందిన రాజు ధుండియా రామ్సా నిర్మించారు అని మనకైతే గూగుల్లో ఉంది. కాకపోతే ఈ టెంపుల్ పాండ్యా భల్లాల్ షా 1470 1490 మధ్యలో ఈయన ఆధ్వర్యంలోనే ప్రారంభించారంట. మీరు ఒకసారి గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసి చూడండి. టెంపుల్ హిస్టరీ చాలా బాగుంటుంది. టెంపుల్ లోపలైతే చాలా రష్ ఉంది. మనకైతే అమ్మవారు రెండు రూపాల్లో అయితే మనకు దర్శనం ఇస్తారు. ఒకటైతే మనకైతే కనిపించదు, ఒకటైతే మనం దర్శించుకోవచ్చు. అదైతే నిలువుగా మనకు అమ్మవారి ఉగ్ర రూపంలో అయితే ఉంటుంది. ఇంకొకటైతే చాలా లోపల కిందికని ఉంటుంది. అది సొరంగ మార్గం గుండా మనం లోపలికి వెళ్ళాలి. కాకపోతే ప్రజెంట్ అయితే అది క్లోజ్ చేశారు. మనకైతే ఇది ఒక్కటే మనకు కనిపిస్తుంది. లోపల ఉన్న అమ్మవారైతే మనకు శయన రూపంలో కనిపిస్తుంది. అంటే మనకు నిద్రిస్తున్న విగ్రహ రూపంలో మనకైతే దర్శనమిస్తుంది. మనం దర్శించుకునే అమ్మవారైతే నిలువుగా ఉన్న విగ్రహంతో ఉగ్ర రూపంలో అయితే మనకు దర్శనమిస్తుంది. అమ్మవారి ఎదురుగానే మనకైతే శివయ్య కూడా దర్శనం ఇస్తాడు. అమ్మవారిని దర్శించుకొని బయటికి రాగానే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే శయన రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళే సొరంగ మార్గం అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే అది క్లోజ్ చేసి ఉంది. ఇక్కడ నుండి అయితే చాలామంది చూస్తున్నారు, కానీ కనబడదు మనకైతే. సో ఇలా బయటికి రాగానే టెంపుల్ ముందు ఎల్ఈడిలో లోపల ఉన్న అమ్మవారిని అయితే మనకు చూపిస్తారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు. లోపలైతే ఇలా నిద్రిస్తున్న విగ్రహ రూపంలో అయితే మనకు అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఇలా సింహ విగ్రహాలు అయితే టెంపుల్ ముందు రెండు ఉంటాయి. సో మధ్యలో అయితే అమ్మవారి పాదాలు ఉంటాయి. సో నేను ఇక్కడ పాదాల దగ్గర మొక్కుకొని పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగానే గణపయ్య గుడి ఉంటుంది. సో ఇక్కడికి వెళ్ళి నేనైతే మంచిగా గణపయ్యకు మొక్కుకొని వచ్చాను. ఈ మహంకాళి టెంపుల్లో అయితే లోపల రెండే గుడులు ఉంటాయి. ఒకటి గణపయ్యది, మరొకటేమో ఆంజనేయ స్వామి గుడి. మనమైతే మ్యారేజ్ అయ్యాక వేములవాడలో ఉన్న శివయ్యను దర్శించుకోవడానికి ఎలాగైతే వెళ్తామో ఇక్కడ మహంకాళి మాతను దర్శించుకోవడానికి మహారాష్ట్ర వాళ్ళు మ్యారేజ్ అయ్యాక ఇక్కడికి వచ్చి తల్లిని దర్శించుకుంటున్నారు. ఆ తర్వాత మేమైతే సింహ విగ్రహం దగ్గర ఒక ఫోటో దిగాము. అక్కడే టెంపుల్ ముందైతే ఇలా ఉంటుంది. అక్కడ మనము అమ్మవారికి అయితే దీపాలు వెలిగించవచ్చు. నేనైతే ఇలా అగరబస్తులు వెలిగించాను. అక్కడ చాలా మందికి అయితే అమ్మవారు వస్తుంది. మీరు కూడా చూడండి. ఇలా పక్కనే కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కూడా బయటనే కొట్టాలి. మా హస్బెండ్ అయితే వెళ్ళి కొడుతున్నారు. అలా దర్శనం అయ్యాక కాసేపు అక్కడే ప్రశాంతంగా కూర్చొని ప్రసాదం తిన్నాము. టెంపుల్లో అయితే లోపల వాటర్ ఫెసిలిటీ కానీ అకామిడేషన్ కానీ అయితే చాలా బాగుంది. సమ్మర్ అనేసి బయట కూడా అన్ని చోట్ల అయితే ఫ్యాన్స్ పెట్టారు. ఫ్యాన్స్కి కూడా పైప్ లైన్స్ కనెక్షన్ ఇచ్చారు. సో అది ఎవ్రీ 5 మినిట్స్కి అయితే అలా వాటర్ పంప్ చేస్తుంది. అలా పంప్ చేయడం వల్ల కొంచెం కూల్గా అయితే ఉంటుంది. సో టెంపుల్ బయట అయితే మొత్తం ఇలాగ ఉంటుంది. మనకి బయటికి వెళ్ళగానే షాప్స్ ఉంటాయి. ఇలా షాప్స్లో ఫోటో ఫ్రేమ్స్ కానీ మన మాత విగ్రహాలు అయితే ఉంటాయి. ప్రసాదం కూడా ఉంటుంది. నేనైతే మా ఇంట్లో వాళ్ళ కోసం ప్రసాదం తీసుకున్నాను. మా పాపకి నాకైతే గాజులు తీసుకున్నాను.
ఆ తర్వాత మనకు టెంపుల్ లెఫ్ట్ సైడ్లోనే మనకు ఇలా నాన్ వెజ్ వండుకొని తినే వాళ్ళైతే ఇక్కడ తింటారు. మనకు వంట చేసుకోవడానికి గంజు అలాంటివి కావాలన్నా అక్కడైతే రెంట్కి అయితే మనకు దొరుకుతాయి. సో అట్లా లోపలికి వెళ్ళగానే కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడైతే శనిదేవుడు ఉన్నాడు. శనిదేవుని గుడి కూడా ఉంది. సో అక్కడ శనిదేవునికి ఆయిల్ వేస్తే మన శనంతా పోతుందని అంటారు. సో శనిదేవునికి అయితే నల్ల నువ్వులు, నల్ల పెసర్లు అయితే అమ్మవారికి సమర్పించారు. ఆ తర్వాత అక్కడే శివలింగం ఉంది. శివయ్యని కూడా దర్శించుకొని వచ్చేసాము. Thank you for watching my video. Bye bye.